వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం, షిరిడీలో పూజలందుకునే దైవం సాయిబాబా. ఒకటి నిలువు, ఇదిప్పుడు మీ చేతిలోనే ఉంది. సాక్షి పత్రిక సాక్షి. మూడు నిలువు, ఎంకిపాటల్లో నాయకుడు నాయుడు డాష్ బావా నాయుడు బావా. ఏడు అడ్డం, సన్నగా చువ్వలా ఉన్న మనిషిని ఇలా అంటారు రివట. ఎనిమిది నిలువు, వెయ్యి కేజీలు టన్ను. రెండు నిలువు, డాష్ పార్వతీశం ఒక హాస్య నవల బారిస్టరు పార్వతీశం బారిస్టరు. తొమ్మిది అడ్డం, సృష్టించేవాడు స్రష్ట. పదమూడు అడ్డం, ఎదురు తిరిగిన యౌవనం పరువం రివర్స్లో రాయాలి. తొమ్మిది నిలువు, నది స్రవంతి. పద్దెనిమిది అడ్డం, పాండురాజు పెద్ద భార్య కుంతి. పద్దెనిమిది నిలువు, ఏనుగు కుంజరం. ఇరవై నాలుగు అడ్డం, యావ రంధి. ఇరవై ఐదు నిలువు, బుద్ధి మనీష ధిషణ. ముప్పై రెండు అడ్డం, గడసరి జాణ. ముప్పై రెండు నిలువు, ఊరగాయలు దీంట్లో నిలువ చేస్తారు జాడి. ఇరవై ఒకటి అడ్డం, విగ్రహం ప్రతిమ. పద్నాలుగు నిలువు, సైన్యంలో కాలిబంటు పదాతి. ఇరవై నిలువు, విదేశాల్లో మన దేశాన్ని గుర్తించే వందనం నమస్తే. ఇరవై ఆరు అడ్డం, దొంగతనం స్థేయం. ఇరవై ఏడు నిలువు, పంతొమ్మిది వందల తొంభై ఏడు నాటి జగపతి బాబు సినిమా తిరగబడింది రాంగోపాల్ వర్మ దర్శకుడు. గాయం రివర్స్లో రాయాలి.
ముప్పై అడ్డం విశ్వామిత్రుడు దర్శించిన మంత్రం గాయత్రి. ముప్పై ఒకటి నిలువు కాళీపట్నం రామారావు గారి ప్రఖ్యాత కథ యజ్ఞం. ఇరవై మూడు నిలువు లక్ష్మణుడు సౌమిత్రి. ఇరవై రెండు అడ్డం సుఖవంతంగా లేకపోవడం అసౌఖ్యం. పదిహేడు నిలువు ప్రాధాన్యం ప్రాముఖ్యం. పంతొమ్మిది అడ్డం ఈవి దానము. పదిహేను నిలువు గోరుముద్దలో గారాబం గోము. నాలుగు అడ్డం అసలే కష్టాల్లో ఉన్నవారు మధ్యలో పన్ను ఒకటి ఆపన్నులు. అనగా కష్టాల్లో ఉన్నవారు మధ్యలో ఉన్నటువంటి రెండు అక్షరాలు పన్ను. ఆరు నిలువు తుచ్చుడు అచ్చా కాదు లుచ్చా. ఐదు నిలువు పాటకి డాష్ ప్రాణం నా జీవన జీవం గానం అన్నాడో సినీ కవి పల్లవి. పల్లవి ప్రాణం. పది అడ్డం వినుకొండ అంకమ్మ పొట్టి సంతకం వి అం. వినుకొండలో మొదటి అక్షరం వి, అంకమ్మలో మొదటి అక్షరం అం. పదకొండు నిలువు హంస అంచ. పదహారు అడ్డం బంట్రోతు తెలుగులో కలిసిపోయిన పరభాషా పదం చప్రాసి. పన్నెండు నిలువు ఎన్టీఆర్ లక్ష్మీరాజ్యం నటించిన పంతొమ్మిది వందల యాభై రెండు నాటి సినిమా ఎల్వి ప్రసాద్ పర్యవేక్షణ దాసి. ముప్పై ఐదు నిలువు క్రికెట్ దేవుడు డాష్ ల్కర్లో రెండో అక్షరం దీర్ఘం లేదు. టెండూల్కర్లో మొదటి రెండు అక్షరాలు టెండు, దీర్ఘం తీసేస్తే జస్ట్ టెండు. ముప్పై ఐదు అడ్డం డిటెక్టివ్ వాలిని డిటెక్టివ్ పరశురామ్ని సృష్టించిన రచయిత డాష్ రావ్ టెంపోరావ్.
ముప్పై ఏడు అడ్డం ఎండవానల నుంచి కాపాడేది, బందర్లో దీనికో పేటగూడా ఉంది. గొడుగు. ఇరవై ఎనిమిది నిలువు చంద్రునికి సమర్పించుకునేది నూలుపోగు. చంద్రునికో నూలుపోగు అంటారు కదా, సో దానిలో నూలుపోగు. ముప్పై మూడు అడ్డం డాష్ మహర్షి వెనుదిరిగాడు. ఈయన తపస్సు తీవ్రమై అగ్నిగా మారితే దాన్ని సముద్రంలో వదిలాడు. అదే బడబానలం. ఔర్వ మహర్షి. ఇరవై తొమ్మిది నిలువు ఎల్లప్పుడూ సర్వదా. ముప్పై నాలుగు నిలువు ఔరా అంతొద్దు. ఔర దీర్ఘం తీసేస్తే ఔరా. ముప్పై ఆరు అడ్డం అక్కినేని షావుకారు జానకిల పంతొమ్మిది వందల యాభై ఆరు సినిమా, కెఆర్ సీతారామశాస్త్రి దర్శకుడు. సదారమ. ఇదండి ఇవాల్టి సాక్షి పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.